అండి, బాగున్నారా? వీడియో ఏంటంటే నేను మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఇవి కనిపిస్తే తెచ్చుకున్నానండి. పొట్లం విప్పుతుంటే ఏ జిలేబీయో లేకపోతే ఖర్జూరమా అనుకున్నారా? కాదండి, కౌబెల్స్ అండి. కౌబెల్స్ అంటే మనం ఆవులకి, గేదెలకి, మేకలకి ఇలా కట్టడం చూసాము. కాకపోతే ఇవి ఇంట్లో పెట్టుకునేవండి. మెయిన్ ఎంట్రన్స్లో కానీ, హాల్లో ఎక్కువ మంది కూర్చుంటారు కదా, అక్కడ కానీ మనకి ఎక్కడ నచ్చితే అక్కడ డెకరేట్ చేసుకోవడానికి పెట్టుకుంటారండి ఇవి. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా ఇళ్ళల్లో కానీ, బయట షాప్స్‌లో కానీ చూసేదాన్ని. అమ్మో! ఇవి కాస్ట్ ఎక్కువేమో అనుకునేదాన్ని. అని వాటి జోలికి వెళ్ళేదాన్ని కాదండి. ఎందుకో అలా చీకట్లో రాయంటారు కదా, అలా వేశాను. సెట్ అయింది, మంచిగా తెచ్చుకున్నానండి. అలా చూసినా ఎక్కడైనా అమ్మో! ఇవి మట్టివి కదా, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయని కాస్ట్ కూడా అడిగేదాన్ని కాదు. చక్కగా చూసి ఇలా పట్టుకొని నవ్వుకుని వచ్చేసేదాన్ని అనమాట. ఆ రోజు ఏమైందంటే రోడ్డు పక్కన అలా మట్టి పాత్రల్లో చాలా రకాల ముంతలు కానీ, బిర్యానీ పాట్స్ కానీ, మామూలు వాటర్ పాట్స్ కానీ, కూజాలు కానీ, అంతేకాదు మట్టి వాటర్ బాటిల్స్, దీపాలు, ప్రమిదలు, గ్లాసులు, గిన్నెలు ఇలా రకరకాలుగా ఉన్నాయండి. చిన్న కొట్టే కాకపోతే రకాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆగి చిన్నగా ట్రైల్ చేశాను అనమాట. రేటు మనకి నచ్చింది కొంచెం బా బేరం అలా ఆడి తెచ్చుకున్నాను. జత తెచ్చుకున్నానండి నేను. ఇవి మొత్తం మూడు సైజులు ఉన్నాయి. ఒక హ్యాంగింగ్కి ఏమో ఫిఫ్టీన్, ఒక దానికేమో నైన్, ఒక దానికి ఇలా త్రీ బెల్స్ అలా ఉన్నాయండి. ఇవి సింపుల్గా ఉన్నాయి. పైగా ఈ స్టార్ మీదేమో స్వస్తిక్ అని ఇలా ఉంది కదా, బాగుంది. ఒకటి ఎంట్రన్స్లోనే, ఒకటి దేవుడి గదిలో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా జత తెచ్చుకున్నాను. చక్కగా ఇవి గాలికి భలే సౌండ్ వస్తున్నాయండి. వీటినేమో ఇలా ఓన్లీ పేపర్లోనే ఇలా పొట్లంలా చుట్టేసి ఇచ్చేసారు. దీంతో పాటు ఇదొకటి తీసుకున్నానండి. <laughs> అంటే ఇది మామూలుగా రైస్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. అంటే బిర్యానీ పాట్స్ విడిగా ఉన్నాయండి. అండ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టే సెట్స్ కూడా ఉన్నాయండి. అవి ఇంకొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. వాటి జోలికి మనం వెళ్ళలేదు. ఇక మనం కొనేసుకున్న తర్వాత మనకి నచ్చిన పర్పస్లో వాడేసుకోవచ్చు అని ఇంకా నేను ఇదే తీసుకున్నానండి. అంతేకాదు మనం ఏ వస్తువు కొన్నా కొంచెం క్వాలిటీని గట్టిగా చెక్ చేస్తాము. సైడ్లు కానీ అడుగుని కానీ మందాలు చెక్ చేస్తాము. దాంతోపాటు బేరాలు కూడా కొంచెం గట్టిగానే ఉంటాయండి మనతోని. అర కేజీకి అలా ఉడుకుతుందండి ఈ ముంత. అయితే నేను కొంచెం ప్రైజ్ తగ్గుతుందేమోనని మూత లేకుండా తీసుకుంటానన్నాను. మూత ప్రైజ్ మూతకి దీని ప్రైస్ దీనికి ఉండదమ్మా, నువ్వు మూత నాకు ఇచ్చేసినా సేమ్ అదే ప్రైజ్ ఉంటుందని అన్నారు. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ చెప్పారండి. జత నేను నాలుగు వందలకి అడిగాను.
అంటే పక్కన ఎవరో కొనుక్కుంటానికి వచ్చారు. సేమ్ నేను తీసుకున్న లాంటిదే తీసుకొని నన్ను బేరం ఆడమంటే జత నాలుగు వందలకి అడిగితే కుదరలేదు. సో హ్యాంగింగ్స్ ఏమో ఒక్కొక్కటి ఎనభై రూపాయలు చెప్పారండి. అదిని హ్యాంగింగ్స్ జత ఈ పాటు కలిపి త్రీ ఫిఫ్టీకి తీసుకున్నాను నేను. ఎప్పటి నుంచో చూసి చూసి మురిసిపోయిన హ్యాంగింగ్స్ అండ్ ఈ ముంత వచ్చాయన్నమాట చేతికి. ఆ ఎగ్జైట్మెంట్లో మీకు చూపిద్దామని చిన్న వీడియో చేశాను. ఏంటంటే నేను నేను పెట్టిన రేటు దీనికి రీజనబుల్లా కాదో నాకు కామెంట్లో చెప్పండి. ఈ ముంతలో ఒక మంచి రెసిపీ చేసి ఇంకొక వీడియో చూపిస్తాను నేను మీకు. ఈ ముంత ఈ హ్యాంగింగ్ బెల్స్ రెండు కలిపి మూడు వందల యాభైకి ఇచ్చారు. ఇలాగా వీడియో మొత్తం చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ. ఎవరైనా మన ఛానల్ని మొదటిగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.